నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ రోజున భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి వెనుకబడినటువంటి ప్రాంతాలన్నింటినీ అభివృద్ధి చేస్తూ బడుగు బలహీన వర్గాల వారి కోసం ఎంతో అభివృద్ధిని చేస్తూ ఈ దేశం యొక్క అన్ని రంగాల్లో అభివృద్ధిని కోరుకుంటూ ఇవాళ ప్రపంచ స్థాయిలో భారతదేశం నెంబర్ 1 స్థాయిలో ఉన్నటువంటి స్థితిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, శత్రు దేశాలకి సింహం స్వప్నంగా ఉన్నటువంటి ప్రయత్నం ఇవాళ నరేంద్ర మోడీ గారు కారణ జన్ముడిగా ఉండి ఈ దేశానికి భారత ప్రధానిగా ఉండి అనేక రకాల సేవలు అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ అనేక రకాల సేవలు అందించేటువంటి వ్యక్తి యొక్క ఫోటోని, చిత్రపటాన్ని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండాలనేటువంటి ఉద్దేశాన్ని మేము తెలియజెప్పాల్సిన పరిస్థితి అవుతుంది. ఆయన భారతదేశానికి ప్రధానిగా ఉన్నారు, ఈ ప్రాంత ప్రజలకే ప్రధాని కాదా? ఈ ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం పరిధిలో లేవా? ఇదేమైనా ప్రత్యేకమైనటువంటి స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి కార్యాలయాలా అని మేము అడిగేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి యొక్క అనేక రకాలుగా కారణ జన్ముడవై అనేక విషయాల మీద అనేకమైనటువంటి త్యాగాలు చేసి కారణ జన్ముడుగా, తపోధనుడుగా ఈ దేశానికి సర్వస్వం ఈ దేశం కోసమే ప్రయత్నం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి. అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు గ్రామ పంచాయతీల ద్వారా అనేక కార్యాలయాలు వస్తున్నప్పుడు మనం భారత ప్రధాని చిత్రపటాన్ని పెట్టుకుంటే వచ్చినటువంటి నష్టం ఏంటనేది మేము అధికారులందరినీ అడుగుతున్నాం. ఈ రోజు నుంచి అన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా, అన్ని కార్యాలయాల్లో కూడా నరేంద్ర మోడీ గారి ఫోటో భారత ప్రధాని కాబట్టి, భారత ప్రధాని భారతదేశంలో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ ఒక్కరికి తీసిపోని రీతిలో ప్రపంచ దేశాలు కీర్తించే స్థితిలో, అనుసరించే స్థితిలో పరిపాలన అందిస్తూ బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా ఉంటూ వాళ్ళకన్నా అనేక అంశాల్లో చేదోడుగా ఉండేటువంటిది ఆదర్శవంతమైన పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి. ఆ చిత్రపటాన్ని మన ప్రధానమంత్రి అని చెప్పి కార్యాలయంలో చూడలేమా అనేటువంటి ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు 17వ తారీఖు సెప్టెంబర్ 15 జరుగుతాయి. ఆ తర్వాత నుంచి కూడా ఏ కార్యాలయంలో అయితే నరేంద్ర ప్రధానమంత్రి గారి ఫోటో లేదో ఆ కార్యాలయం వద్ద మా కార్యకర్తలతోటి, మా అభిమానులతోటి ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాం.
ఇప్పుడు రావచ్చు.